హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో జున్ను పాలతో జున్ను బర్ఫీ ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. మనం మామూలుగా జున్ను చేసుకుంటారు లేదా జున్ను లడ్డు చేస్తూ ఉంటారు కదా, జున్ను పాలతో బర్ఫీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా 1 లీటర్ పాలు తీసుకొని ఒక గిన్నెలోనికి పోసుకోవాలి. తర్వాత ఇలా ఒక పెనములోనికి వాటర్ తీసుకొని వీటిని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఈ వాటర్లో మనం పాలు పోసి పెట్టుకున్న గిన్నెను మూత మూసి ఉంచి దీనిపైన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇలా పొయ్యి మీద పెట్టేసి సన్నని మంట పెట్టి ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల మనం అదే పనిగా అక్కడే కూర్చొని చూసుకోవాల్సిన పని ఉండదు. పెట్టేసి సన్న మంట పెట్టడం వల్ల ఉడుకుతూ ఉంటాయి. మనం డైరెక్ట్గా పాలను పొయ్యి మీద పెడితే అవి ఈజీగా అడుగంటిపోతాయి. ఇలా అయితే ఏమాత్రం అడుగంటవు. ఇలా పొయ్యి మీద పెట్టేసి పాలన్నింటినీ బాగా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఏదైనా ఒక పుల్ల లాంటిది తీసుకొని చెక్ చేసుకోవాలి, లోపలి వరకు బాగా ఉడికాయా అనేసి. చూడండి, ఇలా పుల్లకు అంటుకోకుండా నీట్గా ఉన్నట్లయితే అప్పుడు పాలు బాగా గట్టిగా ఉడికిపోయినట్లు. ఇలా బాగా ఉడికిన తర్వాత దీనిని పొయ్యి మీద నుంచి తీసేయాలి. ఈ గిన్నెను కూడా వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసుకొని గిన్నె చుట్టూ ఒకసారి ఇలా నైఫ్తో అనేసిన తర్వాత రివర్స్ చేసి ఈ జున్నును బయటకు తీసేయాలి. ఒక ప్లేట్ మూసి రివర్స్ చేస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఏమాత్రం వాటర్ అనేవి ఉండవు, ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా అయితేనే జున్ను అనేది తయారవుతుంది మనం బర్ఫీ చేయడం కోసం. అలాగే జున్ను పాలు మొదటి రోజు పాలైతేనే ఇలా బర్ఫీ చేసుకోవచ్చు. 2-3 రోజుల తర్వాత పాలకైతే ఈ బర్ఫీ చేయలేము. కనుక బర్ఫీ చేయదలుచుకుంటే మొదటి రోజు పాలతోనే ఇలా బర్ఫీ ట్రై చేయండి. రెండో రోజు మూడో రోజు పాలకైతే బర్ఫీ రాదు. ఇలా మనం గట్టిగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా తురుముతో సన్నగా తురుముకోవాలి ఈ జున్నును.
జున్ను పాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ విషయం అందరికీ తెలిసినదే. మామూలుగా మనం జున్ను చేసుకుంటే ఒక రోజు తినచ్చు. ఇలా బర్ఫీ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. కాబట్టి ఇలా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినచ్చు. ఇలా సన్నగా తీగలు తీగలుగా వచ్చేటట్లు జున్నును తురుముకోవాలి. చూడ్డానికి కొబ్బరి తురుములాగా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో నేను 350 గ్రామ్స్ వరకు షుగర్ వేస్తున్నాను ఒక లీటర్ పాలకి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 400 నుంచి 450 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మళ్ళీ మనం జున్ను వేస్తే వాటర్ ఇందులో రిలీజ్ అవుతాయి. అందుకోసం లైట్గా ఒక చిన్న టీ కప్ అంత వాటర్ వేసి చక్కెరను అంతటిని బాగా కరగనివ్వాలి. చక్కెర ప్లేస్లో బెల్లాన్ని అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చక్కెరను వాడుతున్నాను. ఇలా చక్కెర బాగా ఉడికి కాస్త జిగురు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ జున్ను బర్ఫీ కోసం చక్కెర పాకం ఏం పట్టనవసరం లేదు, కాస్త చిక్కబడి జిగురుగా అయితే సరిపోతుంది. ఇలా ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుంటే ఇలా జిగురుగా అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఈ జున్నును ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. జున్ను వేయడం వల్ల ఇందులో కొంచెం తేమ రిలీజ్ అవుతుంది, మళ్ళీ వాటర్ లాగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes పడుతుంది ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదానికి. లో ఫ్లేమ్లో పెడితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మనమేం ఇక్కడ ఉండనవసరం లేదు, కాస్త దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెడితే అడుగు అంటదు. చివరిలో కాసేపు దీన్ని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోయేలాగా చూసుకోవాలి.
ఈలోపు ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులో కాస్త నెయ్యి వేసి ప్లేట్కంతా స్ప్రెడ్ చేసుకోవాలి మనం బర్ఫీ వేసుకోవడం కోసం. ఇక్కడ చూడండి, జున్ను కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది, లైట్గా తేమ ఉంది. ఇలాంటప్పుడు దగ్గర ఉండి దీన్ని బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది, ఈజీగా అడుగంటేస్తుంది. కాబట్టి ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు దగ్గర ఉండి కలుపుకుంటూ మొత్తం తేమంతా ఎగిరిపోయేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఏమాత్రం తేమ లేకుండా జున్నును బాగా ఉడికించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మనం నెయ్యి వేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ జున్నును వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మనం ప్లేట్లోకి వేసిన వెంటనే దీన్ని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోసకాడతో ఏదైనా స్పూన్తో కానీ వేడిగా ఉన్నప్పుడే ఇలా స్ప్రెడ్ చేసేయాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. వేసిన వెంటనే మనం వీటిని పీసెస్గా కట్ చేయకూడదు, కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. మరి పూర్తిగా చల్లారకముందే ఒక నైఫ్ తీసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్గా ఘాట్లు పెట్టుకోవాలి. నైఫ్కి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి అంటుకోకుండా ఉండడం కోసం. ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి కాస్త చల్లారిన తర్వాత. చూసారా, జున్ను పాలతో బర్ఫీ చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీకు కూడా జున్ను పాలు దొరికితే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. చాలా బాగా వస్తుంది. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.